Hi, welcome to shiva sai food. పాలు పంచదార లేకుండా హెల్తీ స్వీట్ని తక్కువ పదార్థాలతో అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్పు గోధుమ పిండిని తీసుకోండి. దీంట్లోకి సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏం యాడ్ చేయకుండా ఓన్లీ వాటర్ వేసి మనం చపాతీని పిండికి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా ప్రిపేర్ చేసుకోండి. ముద్దలాగా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి ఒక వన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. వన్ అవర్ తర్వాత చూస్తున్నాను చూడండి, మనకు పిండి అనేది సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు పిండి మునిగేటంత వరకు వాటర్ని వేసేసేయండి. మనకు పిండి అనేది పూర్తిగా మునిగిపోవాలి, అంతవరకు వాటర్ని యాడ్ చేయండి. మనం ఈ గోధుమ పిండి నుండి గోధుమ పాలని ఇలా మనము తీసుకోవచ్చు. గోధుమ పాలు ఎలా తీయాలి అనేది చాలామందికి తెలియదు కదా. కొబ్బరి పాలు అయితే ఎలా తీయాలి అనేది అందరికీ తెలుసు. గోధుమ పాలు ఎలా తీయాలి అనేది క్లారిటీ ఉండదు కాబట్టి చూస్తున్నాను. మనం ఇప్పుడు గోధుమ పాలని ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. ఇలా రబ్ చేస్తూ ఉండాలి గోధుమ పిండిని. ముద్దని ఇలా రబ్ చేస్తూ పూర్తిగా సాఫ్ట్గా మనకు మిల్క్ లాగా వచ్చేంత వరకు ఇలా రబ్ చేస్తూ ఉండాలి. మనకు ఫైనల్కి వచ్చేసరికి మనకు జిగురులాగా పిండి లాస్ట్ కొంచెం ముద్దలాగా మిగులుతుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఇలా మిగులుతుంది. అంతవరకు రబ్ చేస్తూ ఉండాలి. ఇలా మిగిలిన పిండిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిల్క్ని ఒక బౌల్లోకి ఏదైనా ఒక స్టెయినర్తో అయినా పర్లేదు, ఒక క్లాత్తో అయినా పర్లేదు వడపోసుకోవాలి. ఇలా ఇలా పల్చటి క్లాత్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలని వడపోసుకోవాలి. మనకు స్వీట్ అనగానే పాలు, చక్కెర, నెయ్యి గుర్తొస్తుంటాయి కదా, కానీ అవేమీ వాడకుండానే నోరు ఊరించే స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ చాలా హెల్తీ కూడా. ఇందులో ఉపయోగించే పదార్థాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవే కాకుండా మనం గోధుమ పిండి, కొబ్బరి, ఇట్లా బెల్లం కూడా వేస్ట్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇలా స్టెయినర్తో వడపోసుకుంటే ఫైనల్గా మనకి చూసారు కదా జిగురులాగా పిండి అనేది వస్తుంది. ఇది మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది అవసరం లేదనమాట. దీంట్లో నుంచి తీసిన పాలు మాత్రమే మనకి అవసరం. గోధుమ పిండి, కొబ్బరి డైరెక్ట్ వాడకుండా ఇలా పాలను తీసి స్వీట్ చేయడం వల్ల మనకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా, చేసే ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. చూడండి, మనకు రబ్బర్ లాగా ఎలా అనిపిస్తుందో పిండిని. ఇది మనకు వేస్ట్ అనమాట, ఇది తీసేసుకోండి. తర్వాత ఫుల్గా ఒక కొబ్బరి పడుతుందండి. ఇలా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అందులోకి మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సన్నగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూ చూపిస్తున్నట్టుగా మనం పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సన్నగా మిక్సీ పట్టిన తర్వాత ఏదైనా స్టెయినర్తో ఈ కొబ్బరి పాలను కూడా మనము సపరేట్ చేసుకోండి.
ఏదైనా స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తూ కొబ్బరి నుండి ఇలా పాలని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా కొబ్బరి పాలని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోండి. మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు బెల్లం పడుతుందండి. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత బెల్లం మునిగేటంత వరకు వాటర్ని వేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెడితే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి మంటని హై హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక నురగ రాగానే ముందుగా తీసి పెట్టుకున్న గోధుమ పాలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసేయండి. గోధుమ పాలని ఇందులో వేసేసి మనము కలుపుతూనే ఉండాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టినా పర్లేదు, ఎలా పెట్టుకున్నా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు అడుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండండి. చూడండి, త్వరగా అడుగు పట్టేస్తుంది, ఇలా అయిపోతుంది. కలుపుతూ ఉండాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి రావాలి. అంతవరకు మనం హై ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. ఈ టైంలో మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండండి. మనకు కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి రావాలి, అంతవరకు ఉడికించుకోవాలి. అలాగే కలుపుతూనే ఉండండి, అడుగు మాత్రం పట్టనివ్వకండి. మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ ప్రాసెస్ మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రం కలుపుతూనే ఉండండి. మనకు కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, రెడ్ది. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఫుడ్ కలర్ ఏమి మరి అవసరం లేదు, కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను నేను. ఆప్షన్ అండి అది, ఫుడ్ కలర్ మాత్రం. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కాజు, సన్నగా కట్ చేసిన కాజు ఒక ఏడెనిమిది వరకు వేసుకోండి. వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు దాన్ని కూడా ఇలా కలిపేసుకోండి. మనకు ఈ స్వీట్ అనేది జెల్లీ జెల్లీలాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రాఖీకి కానీ మరి ఏ పండగలకైనా ఇన్స్టెంట్గా మనం ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాఖీకి ఇలా నేనైతే స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాను. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా జెల్లీలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఈసారి హల్వాని ఇలా ప్రిపేర్ చేసుకోండి. Tasty tasty halwa ready. Thank you for watching.